నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కళాశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. ఇప్పటిదాకా హై స్కూల్ పిల్లల వరకే ఉన్న ఈ మధ్యాహ్న భోజనాన్ని ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా వర్తింపజేయడం అనేది చాలా సంతోషదాయకం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభం చేశారు. తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దీన్ని తీసేసింది. మళ్ళా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం ప్రారంభం కావడం చాలా ఆనందదాయకం. దాదాపు పద్దెనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు స్కూల్ పిల్లలకు మధ్యాహ్న భోజనం పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. ఇందులో నాలుగు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేంద్రం ఇస్తా అంటే పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు రాష్ట్ర ప్రభుత్వమే భరించి పిల్లలకు పౌష్టికాహారాన్ని అందజేస్తూ ఉంది. ఇది కేవలం ఆకలి తీర్చే భోజనం మాత్రమే కాదు, వాళ్ళకి పుష్టినిచ్చే ఆహారం. అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలని, పౌష్టికాహారం అందితేనే మంచి జీవనం ఉంటుంది, వాళ్ళకు జీవితం ఉంటుందని నమ్మే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వారంలో ఐదు రోజులు కోడిగుడ్లు సరఫరా చేస్తారు. అట్లాగే వేరుశనగ చిక్కీలు ఇస్తాం. ఇట్లా పిల్లలు ఆరోగ్యవంతులుగా తయారు కావడానికి, తద్వారా ఈ రాష్ట్రంలో ఒక ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఎంతగానో దోహదం చేస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పేద విద్యార్థులు ఉపయోగించుకుంటారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. వాళ్ళకి ఎంతగానో ఇది మేలు చేస్తుంది. ఎందుకంటే ఉదయాన్నే బస్సుల్లోనో లేకపోతే సైకిళ్ళలోనో వచ్చి కాలేజీల్లో చదువుకొని మధ్యాహ్నం భోజనం లేక నీళ్లు తాగి సాయంత్రం చదివే చెప్పే చదువులు వాళ్ళ తలకెక్కక అర్ధాంతరంగా చదువులు మానేయడమో లేకపోతే ఫెయిల్ కావడమో ఇట్లా జరిగేది. అలాంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించి ఈరోజు వాళ్లకు పుష్టికరమైన ఆహారాన్ని అందించి వాళ్ళను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది దేశానికి ఒక సంపదగా మార్చడానికి చేస్తున్న ఈ ప్రక్రియను రాష్ట్రమంతా కూడా ఈరోజు స్వాగతిస్తుంది. ఒక పండగ వాతావరణంలో విద్యార్థిని విద్యార్థుల మధ్య ఉత్సాహపూరితంగా ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభమైంది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.